పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. మత్తయి శుభవార్త 13వ అధ్యాయము 16, 17 వచనములు. మీరెంత ధన్యులు, మీ కన్నులు చూడగలుగుచున్నవి, మీ చెవులు వినగలుగుచున్నవి. మీరు చూచినది చూచుటకు, వినునది వినుటకు ప్రవక్తలు అనేకులు, నీతిమంతులు అనేకులు కాంక్షిరి, కానీ వారికి అది సాధ్యపడలేదు. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, క్రీస్తు ప్రభుని అమ్మమ్మ తాతయ్య అయినటువంటి పునీత జ్వాకీము అన్నమ్మల పండుగకు మీ అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియచేస్తూ ఉన్నాను. క్రీస్తు ప్రభుని గ్రాండ్ పేరెంట్స్, అమ్మమ్మ తాతయ్య అని చెప్పేసి మనం చెప్పవచ్చు. పునీతులు అన్నమ్మ జాకీం గార్ల పండుగ జూలై నెల 26వ తేదీ యావత్ శ్రీసభ కొనియాడుతూ ఉన్నది. మరి అన్నమ్మ జ్వాకీము ఈ పునీతులు లేదా మరియ తల్లి యొక్క తల్లి తండ్రి అని పరిశుద్ధ గ్రంథంలో మనకి ఎక్కడా కూడా రాయబడలేదు కదా అని చెప్పేసి మనకు ఆ ప్రశ్న రావచ్చు. కానీ గమనించండి, తల్లి అయిన శ్రీసభ అంటే కథోలిక సంఘము పరిశుద్ధ గ్రంథంలో ఉన్నటువంటి విషయాలు మాత్రమే కాదు, చరిత్ర ఏమి చెప్తూ ఉన్నది అన్నటువంటి విషయాల్ని కూడా పరిగణిస్తూ ఉన్నది. ఎక్కడ కూడా పరిశుద్ధ గ్రంథంలో మరియ తల్లి యొక్క తల్లిదండ్రులు ఎవరనేది మనకి రాయబడలేదు. ఎందుకంటే అది అంత అవసరమైనటువంటి విషయం ఏమి కాదు ఆ సమయంలో. పరిశుద్ధ గ్రంథంలో రాయడానికి ముఖ్యమైనటువంటి సమాచారం లేదు, ముఖ్యమైనటువంటి విషయం ఏమిటి? క్రీస్తు ప్రభుని యొక్క విషయం, క్రీస్తు ప్రభుని యొక్క జీవిత చరిత్ర. ఆయన ఎలాగ జన్మించాడు, ఎక్కడ జన్మించాడు, ఎవరికి జన్మించాడు, ఎలా జీవించాడు, ఏమి బోధించాడు, ఏమి అద్భుత కార్యాలు చేశాడు, ఎలా మరణించాడు, ఎలాగ ఆయన తిరిగి లేచాడు అన్నటువంటి విషయాలు మనకి పరిశుద్ధ గ్రంథం తెలియచేస్తూ ఉన్నది. మిగిలినటువంటి విషయాలన్నీ కూడా మనం చరిత్ర ద్వారా తెలుసుకుంటూ ఉంటాం. అందుకే కథోలిక శ్రీసభ పరిశుద్ధ గ్రంథం మాత్రమే కాదు, ఆచారాల్ని కూడా లేదా చరిత్రను కూడా పరిగణలోనికి తీసుకుంటూ ఉన్నది. బైబుల్, ట్రెడిషన్, మరి తర్వాత వస్తున్నటువంటి పాపగారులు, శ్రీసభలో జరుగుతున్నటువంటి విషయాన్ని కూడా ప్రతీది కూడా లేఖనము రాయబడుతూ ఉంటాయి. ప్రతీది కూడా చరిత్ర మనకి తెలియచేస్తూ ఉంటుంది, చరిత్ర మనతోటి మాట్లాడుతూ ఉంటుంది. అదే రీతిగా ఈ యొక్క పునీతుల గురించి పరిశుద్ధ గ్రంథంలో లేనప్పటికీ కూడా ఇది చరిత్ర. అంటే చరిత్ర అనేది నిజం. మరీ తల్లికి ఖచ్చితంగా తల్లిదండ్రులు అనేవాళ్ళు ఉన్నారు. ఆ తల్లిదండ్రులు ఎవరు అని చెప్పేసి తరువాత వారు పరిశీలించినప్పుడు అన్నమ్మ జాకీము గారు మరియ తల్లి యొక్క తల్లిదండ్రులు అన్నటువంటి విషయాలు తెలియచేయటం జరిగింది. ఏ రీతిగా మరియ తల్లి యొక్క జననం అనేది జరిగింది కూడా మనకి తెలియచేయటం జరిగింది. కాబట్టి ఈరోజు మనందరం కూడా అన్నమ్మ జాకీము గార్ల పండుగను కొనియాడుతూ ఉండగా అనేకమైనటువంటి సంవత్సరాలు గొప్ప విశ్వాసంలో జీవించినటువంటి ఇద్దరు తల్లిదండ్రులు అన్నమ్మ జాకీము గారులు యూదా సాంప్రదాయంలో, యూదా మతంలో వారు చేయాల్సినటువంటి భక్తి కార్యాలన్నీ కూడా ఎంతో గొప్పగా చేసేవాళ్ళు. ఎంత గొప్పగా చేస్తున్నప్పటికీ కూడా ముసలి ప్రాయం వచ్చే వరకు వారికి పిల్లలు లేరు. అన్నమ్మ గారు గొడ్రాలుగా సమాజంలో పరిగణించబడ్డారు. అనేకమైనటువంటి మాటలు పడుతూ వచ్చారు, అనేకమైనటువంటి హేళనకరమైనటువంటి మాటలు సమాజంలో. ఈ రీతిగా వాళ్ళకి వృద్ధాప్య సమయానికి కూడా పిల్లలు లేనప్పటికీ వాళ్ళ యొక్క విశ్వాసాన్ని మాత్రము కోల్పోలేదు. ప్రియదేవుని బిడ్డలారా, ప్రతి సంవత్సరము కూడా జాకీము గారు బలులు అర్పించడానికి మందలో నుంచి గొర్రెలను తీసుకొని వెళ్ళేవాడు. ప్రతిసారి కూడా ఈ రీతిగా బలులు అర్పిస్తూ ఉండేవారు, ప్రార్థన చేస్తూ ఉండేవారు, దేవునికి మొరపెడుతూ ఉండేవారు. వాళ్ళకి సంతాన భాగ్యాన్ని, సంతాన ప్రాప్తిని ప్రసాదించమని ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉండేవారు. కానీ మనం ఒకటి తలిస్తే దైవం ఒకటి తలుస్తుంది. దేవునికి ఒక ప్రణాళిక అనేది ఉన్నది అని మనందరికీ కూడా తెలుసు. కానీ దేవుడు సమస్తము కూడా తన యొక్క ప్రణాళిక ప్రకారం, తన యొక్క గడియ ప్రకారం, గాడ్స్ టైం అని చెప్పేసి మనం అంటూ ఉంటాం. కానీ ప్రతి దానికి ఈ లోకంలో తాను నెరవేర్చాలనుకున్న ప్రతి దానికి కూడా ఒక ప్రణాళికను ఆయన ముందుగానే ఏర్పాటు చేసుకుని ఉంటాడు. ఒక గడియ ఆయన ఏర్పాటు చేసుకొని ఉంటారు. అదే దేవుని సమయం అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. వాళ్ళు అంతగా ప్రార్థన చేసినప్పటికీ, అంత గొప్ప విశ్వాసం కలిగి ఉన్నప్పటికీ కూడా వారికి ఏ సమయానికి బిడ్డనివ్వాలో ఆ సమయానికే ప్రభు వారికి బిడ్డను అసగాడు. వృద్ధాప్యానికి చేరిన తర్వాత కూడా ఎంతో మొరపెట్టారు. వారికి విశ్వాసాన్ని కోల్పోకుండా ప్రభు ఇంకా చేస్తాడు, వృద్ధాప్యానికి చేరిపోయాం కదా, ఇంకా అయిపోయిందిలే, మా సమయం అయిపోయింది, ఇంకా మాకు బిడ్డలు పుట్టేటువంటి అవకాశం లేదులే అన్నటువంటి నిరుత్సాహాన్ని పొందుకోవాలా. విశ్వాసంతో ప్రార్థన చేశారు. ఆ వృద్ధాప్యంలో చేరిన తర్వాత కూడా ఒక రోజు జాకీము గారు యెరూషలేము దేవాలయానికి వెళ్తూ ఉన్నాడు. రెండు తెల్లని గొర్రెలు ఆయనతో పాటు తీసుకొని యెరూషలేము దేవాలయానికి వెళ్ళాడు. కానుకగా అర్పించాలి, బలిగా అర్పించాలి, ప్రార్థన చేయాలి అన్నటువంటి విశ్వాసముతోటి యెరూషలేము దేవాలయానికి వెళ్ళాడు. చక్కగా ఆ రోజు ఉదయాన్నే లేచాడు. రెండు గొర్రెలను కూడా చక్కగా శుభ్రంగా కడిగాడు. కొన్ని వారాల ప్రయాణం అది, ఒక రోజు రెండు రోజులు కాదు. నజరేతు నుంచి యెరూషలేము ప్రాంతానికి వెళ్ళాడు.
ఈరోజు ఆ రోజు చక్కగా రెండు గొర్రెలను కూడా శుభ్రంగా కడిగి దేవాలయం దగ్గరికి వెళ్ళి ఆ బలిగా అర్పించాలి అని చెప్పేసి ఎప్పుడైతే యాజకునికి ఆ గొర్రెలు అర్పిస్తూ ఉన్నాడో, దేని నిమిత్తమై నువ్వు బలిగా అర్పిస్తున్నావు అని చెప్పేసి ఆ యొక్క బలి యొక్క విన్నపాన్ని తెలియచేసినప్పుడు, తాను ఇంకా పిల్లలు లేరు, బిడ్డల కోసం ప్రార్థన చేస్తున్న సంతానం కోసము బలిని అర్పించండి అని చెప్పేసి ఆ యాజకునికి చెప్పినప్పుడు ఆ యాజకుడు ఆ వ్యక్తిని జోకిము గారిని కించపరచడం ప్రారంభించాడు. ఇంత వయసు వచ్చింది, ఇప్పటికీ నీకు బిడ్డలు కలగలేదంటే నువ్వు ఎంత పెద్ద పాపం చేసి ఉంటావో అని చెప్పేసి ఆ వ్యక్తిని జోకిము గారిని కించపరచడం ప్రారంభించాడు. తన యొక్క బలిని స్వీకరించలా, తన కానుకలను స్వీకరించలా, తృణీకరించాడు. లేదు, నీ బలిని అర్పించు, నువ్వు ఎంత ఘోర పాపం చేసి ఉంటావో, అందుకే నీకు ఇంకా బిడ్డలు పుట్టలేదు అని చెప్పేసి తన బలిని కూడా కానుకొని కూడా అంగీకరించకుండా తృణీకరిస్తూ తనను యెరూషలేము దేవాలయం నుంచి పంపించి వేశాడు. అదే ఆలోచనతోటి, అదే బాధతోటి సంపూర్ణంగా నిరుత్సాహంలోకి వెళ్ళిపోయి, ఎందుకు దేవుడు నాకు ఈ బిడ్డల్ని ప్రసాదించలేదే, ఈ విషయం ఈ రీతిగా నన్ను తృణీకరించారనేటువంటి విషయం ఇంటికి వచ్చి భార్యతో చెప్తే ఇంకెంత బాధపడుతుందో, ఆ యాజకుడు పలికినటువంటి మాటలన్నీ కూడా మాట్లాడితే చెప్తే ఇంకా ఎంత అన్నమ్మ బాధపడుతుందో. ఆల్రెడీ వృద్ధాప్యంలో ఉన్నది, ఆల్రెడీ బాధలో ఉన్నది, బిడ్డలు లేరనేటువంటి బాధలో ఉన్నది. ఈ విషయాన్ని మళ్ళానికి ఆమెకు చెప్తే ఇంకెంత బాధపడుతుందో అని చెప్పేసి తాను ఇంటికి వెళ్లకుండా డైరెక్ట్ గా తన మందలు ఎక్కడైతే ఉన్నాయో ఆ మంద దగ్గరికి వెళ్ళాడు. అక్కడ చేరి అక్కడే భుజిస్తూ ఇంటికి రాకుండా అక్కడనే ప్రార్థన చేస్తూ ఉన్నాడు. ఆ కొండల్లో, ఆ గుట్టల్లో ఆ గొర్రెల్ని మేపుకుంటూ అక్కడక్కడే మొరపెడుతూ ఉన్నాడు దేవుడికి. అదే సమయంలో ఇక్కడ అన్నమ్మ గారు కూడా ప్రార్థన చేస్తున్నాడు. ఏంటి, వెళ్ళినటువంటి భర్త ఇంకా తిరిగి రాలేదు, ఎక్కడైనా తప్పిపోయాడా, మధ్యలో ఏమైనా జరిగిందా, లేదా నేను గొడ్రాలిని కదా అని చెప్పేసి నన్ను వదిలించుకోవాలనుకున్నాడా అని చెప్పేసి ఈ విధమైనటువంటి అనేకమైనటువంటి ఆలోచనలతోటి ఒక పక్క బాధ, మరొక పక్క విశ్వాసము, ఒక పక్క దుఃఖముతోటి ఈ రీతిగా ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఆయన ఆ కొండల్లో, ఆ గుట్టల్లో, ఆ చెట్ల మధ్య ఆయన ప్రార్థన చేస్తున్నారు. జోకిం గారు ఇంటి దగ్గర ఉండి అన్నమ్మ గారు ప్రార్థన చేస్తూ ఉన్నారు. ఒక ప్రక్క బాధతోటి కోపంతో ప్రార్థన చేస్తూ ఉన్నది. ఎందుకు దేవుడు నాకు ఇంకా బిడ్డల్ని ప్రసాదించలేదు అని చెప్పేసి బాధతోటి కోపంతో తను ప్రార్థన చేస్తూ ఉన్నది. కానీ దేవుడు ఏర్పరిచినటువంటి సమయము వచ్చింది. ఆ సమయానికి ఆ దేవాతి దేవుడే తన యొక్క దూతల్ని పంపుతూ ఉన్నాడు వాళ్ళిద్దరి దగ్గరికి. Praise the Lord. ఆ సమయమునకు దేవాదేవుడు ఇద్దరి దగ్గరకు కూడా ఒకే సమయానికి దేవదూతలను పంపించి ఈ గొప్ప సమాచారాన్ని వాళ్ళకి అందిస్తూ ఉన్నారు. మీరు ఒక బిడ్డను జన్మించబోతూ ఉన్నారు, ఒక బిడ్డను కనబోతూ ఉన్నారు, ఆ బిడ్డకి మేరీ అని పేరు పెట్టండి అని చెప్పేసి ఆ దేవదూతలు వచ్చి ఇచ్చినటువంటి సమాచారాన్ని బట్టి, ఆ గొప్ప సందేశాన్ని బట్టి ఎంతో సంతోషించారు, ఎంతో ఆనందించారు. ఈ వృద్ధాప్య సమయంలో వాళ్ళకి బిడ్డ జన్మించబోతూ ఉన్నారు, దేవుని యొక్క కృపను బట్టి బిడ్డ జన్మించబోతూ ఉన్నదే అని చెప్పేసి సంతోషముతోటి మరలా ఇద్దరు ఒకరినొకరు చూసుకొని ఈ రీతిగా దేవుని యొక్క దర్శనము మాకు జరిగింది, కాబట్టి మేము బిడ్డను పడయబోతూ ఉన్నాం అన్నటువంటి సంతోషంతో వాళ్ళిద్దరూ కూడా సంతోషంగా జీవించారు. దేవుని యొక్క కృపను బట్టి, దేవుని యొక్క వాగ్దానం ప్రకారము ఒక కుమార్తె వాళ్ళకు జన్మించింది. ఆమె ఎవరో కాదు, క్రీస్తు ప్రభుని తల్లి అయినటువంటి మరియ తల్లి. కానీ ముందుగానే దేవుని యొక్క ప్రణాళిక ప్రకారము, దేవుడు ఏర్పాటు చేసుకున్న ప్రకారము మరియ తల్లిని ఈ లోకమునకు పంపి ఉన్నాడు. ఈ ఇద్దరు దంపతుల ద్వారా, వృద్ధాప్యంలోనికి చేరినటువంటి ఇద్దరు దంపతుల ద్వారా దేవుడు తన తల్లి అయినటువంటి మరియ తల్లిని ఈ లోకములోనికి పంపి ఉన్నాడు. సమయము రావాలి. దేవుని యొక్క సమయం అనేది ప్రతి ఒక్కరి జీవితంలో కూడా ఏర్పాటు చేసి ఉంటాడు. కాబట్టి ఆ సమయమును కోసమే మనం ఎదురు చూడాలి. కాబట్టి ఎప్పుడైతే ఆ సమయం వచ్చిందో, దేవుడు ఏర్పాటు చేసుకున్నటువంటి సమయం వచ్చిందో, మరియ తల్లిని ఈ లోకంలో ఉద్భవింప చేశాడు. ఇద్దరి దంపతులకి, వృద్ధాప్యంలో ఉన్నటువంటి ఇద్దరికి కూడా మరియ తల్లి ఈ లోకంలో జన్మించింది. చిన్న ప్రాయం నుంచి కూడా గొప్ప విశ్వాసంలో మరియ తల్లిని వారు పెంచారండి. ఎంత గొప్ప విశ్వాసంతో వాళ్ళు పెంచారు. మెస్సయ్య రాబోతూ ఉన్నాడు అన్నటువంటి ఒక ఆలోచనతో మరియ తల్లిని వారు పెంచారు. మరియ తల్లి ప్రతినిత్యం కూడా ప్రార్థన చేస్తూ ఉండేది, ప్రతినిత్యం కూడా గొప్ప విశ్వాసంతో పెరుగుతూ ఉండేది. ఆ దేవాలయంలోనే ఆమెను విడిచిపెట్టారు. ఆ దేవాలయంలోనే ఆమె పెరుగుతూ వచ్చింది. అనేకమైనటువంటి దేవాలయ పనులు చేసుకుంటూ, చిన్నపాటి కార్యాలు చేసుకుంటూ ఈ రీతిగా ఆమె అక్కడే పెరుగుతూ వచ్చింది. ఈ రీతిగా యవ్వన ప్రాయంకి వచ్చిన తర్వాత మనందరికీ కూడా తెలుసు, పరిశుద్ధ గ్రంథం సెలవిస్తూ ఉన్నది, దావీదు వంశస్థుడైనటువంటి యోసేపు గారికి మరియ తల్లితోటి నిశ్చితార్థము జరిపించబడింది. దీని తర్వాత జరిగినటువంటి సంఘటనలన్నీ కూడా మనము పరిశుద్ధ గ్రంథం ద్వారా చూస్తూ ఉన్నాం. కాబట్టి ఈ రీతిగా అన్నమ్మ జ్వాకీము గారు మరియ తల్లి యొక్క జీవితంలో లేదా దేవుని యొక్క ప్రణాళిక, రక్షణ ప్రణాళికలో వారి వంతు గొప్ప భాగ్యాన్ని, గొప్ప ప్రణాళికను వారు నెరవేర్చారు. దేవుని ప్రణాళిక వీరు కూడా భాగమయ్యారు. యేసు ప్రభు జన్మించిన తర్వాత వారిద్దరూ కూడా ప్రభుని గాంచేటువంటి, ప్రభుని చూసేటువంటి గొప్ప ఆశీర్వాదాన్ని వాళ్ళు పొందుకున్నారండి. దాన్ని మించి ఇంకా వారికి ఇంకేం కావాలి? ఆ వృద్ధాప్య సమయంలో వారికి దేవుడు ఇచ్చినటువంటి ఆ గొప్ప భాగ్యం. అందుకే ఇప్పుడు చదివినటువంటి పరిశుద్ధ వాక్యంలో మనం చూస్తూ ఉన్నాం, మీరు చూసిన దానిని చూచుటకు, వినిన దానిని వినుటకు ప్రవక్తలు అనేకులు, నీతిమంతులు అనేకులు కాంక్షించిరి, కానీ అది వారికి సాధ్యపడలేదు.
అనేక మంది ప్రవక్తలు ప్రయత్నం చేశారు, ప్రవక్తలు ప్రబోధించారు, అనుకున్నారు ఆ ప్రభుని మేము కాంస్తామేమో, మెస్సైని మేము చూస్తామేమో అని చెప్పేసి అనేక మంది ప్రవక్తలు కాంక్షించారు, ఎంతో మంది రాజులు కాంక్షించారు. కానీ ఎవరికి కూడా ఆ గొప్ప అవకాశం లభించలేదు. కానీ వృద్ధులైనటువంటి అన్నమ్మ జాకీము గారులకి యేసు ప్రభుని ముఖాముఖి దర్శించేటువంటి భాగ్యము ఆ ప్రభు ప్రసాదించి ఉన్నాడు. ఎందుకంటే వారు నిలబెట్టుకున్నటువంటి విశ్వాసము, వారు చేసినటువంటి ప్రార్థనలకి ఫలితము మరియ తల్లిని స్వయముగా దేవుని తల్లికి వారికి జన్మనిచ్చారు. ఆ దేవుని తల్లి ద్వారా అతి గొప్పగా దేవుడు వారిని ఆశీర్వదించాడు. కాబట్టి ఈరోజు మనందరం కూడా ఇద్దరు పునీతులను కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం, అన్నమ్మ జాకీము గారులని. మరి అదే రీతిగా మన ఫ్రాన్సిస్ పాపు గారు గ్రాండ్ పేరెంట్స్ డే అని చెప్పేసి ఇద్దరి పండుగలు కూడా జరిపేటప్పుడు యావత్ శ్రీ సభ ఈ గ్రాండ్ పేరెంట్స్ డే కూడా జరుపుకోవాలి అని చెప్పేసి ప్రారంభించి ఉన్నారు. కాబట్టి వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారందరి కోసం కూడా ప్రార్థన చెయ్యాలి. మన గ్రాండ్ పేరెంట్స్, అమ్మమ్మ, తాతయ్య, నానమ్మ, జయజయ్య, వీళ్ళందరి కోసం కూడా మనం నిత్యం ప్రార్థన చేయాలి. ఎంతో గొప్పగా మనల్ని పెంచి పోషించినటువంటి వారు, మనలో ఉన్నటువంటి విశ్వాసాన్ని నిలబెట్టినటువంటి వారు, మనకి విశ్వాసానికి పునాదులైనటువంటి వారు, మన యొక్క జీవితానికి ఆదర్శమైనటువంటి వారు. వృద్ధాప్య సమయంలో ఉన్నప్పుడు వారి కోసం మనం ప్రార్థన చేయాలి, వారికి మనకు యొక్క తోడ్పాటును అందించాలి. నిత్యం మనము వారికి ఉన్నాము అన్నటువంటి భరోసాని మనం వాళ్ళకి ఇవ్వగలగాలి. మనం చిన్న ప్రాయంలో ఉన్నప్పుడు వారు మనతో ఉన్నాడు అన్నటువంటి భరోసాని వాళ్ళందరూ కూడా ఏ రీతిగా అయితే మనకి ఇచ్చి ఉన్నారో అదే రీతిగా మనము కూడా ఈ యొక్క గొప్ప భరోసాని వాళ్ళకి ఇవ్వాలి. ప్రియ దేవుని బిడ్డలారా, చాలాసార్లు ఇప్పుడు ప్రస్తుత సమాజంలో మనం చూసినట్లయితే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వ్యక్తులతో మనకి ఏం అవసరం లే, ముసలివారుగా అయిపోయినటువంటి నాన్నమ్మ తాతయ్యలతోటి మనకు పని లేదు, వాళ్ళని తీసుకొని వృద్ధాప్యంలో చేర్పించాలి అన్నటువంటి ఒక ఆలోచన అనేది సమాజంలో ప్రారంభమైంది ప్రియ దేవుని బిడ్డలారా. కానీ ఇది ఎప్పటికీ కూడా సమాజానికి క్షేమము కాదు. జంతువుల్ని చూడండి, మనం ఒకసారి జంతువులు చూసినట్లయితే ఏ జంతువు కూడా వృద్ధాప్యంలో చేరినటువంటి జంతువులను తీసుకొని వెళ్ళి దూరం పెట్టవు. అవే ఇంకా ఆహారం తీసుకొని వచ్చి ఆ వృద్ధాప్యంలో ఉన్నటువంటి జంతువుల్ని పోషించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాయి. కానీ మానవ యొక్క సమాజం ఏ రీతిగా తయారైందంటే వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారితోటి మనకి ఇంకా అవసరం లేదు, వారితోటి మనకి ఇంకా పని లేదు అని చెప్పేసి అవసరం తీరిపోయిన తర్వాత వారు ఇంకా పని చేయలేరు అన్నటువంటి ఆలోచనతో వచ్చిన తర్వాత వాళ్ళని తీసుకొని వెళ్ళి ఆ వృద్ధాప్యాలలో చేర్పించడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. కానీ ఇది ఎప్పటికీ కూడా మన యొక్క జీవితాలకి క్షేమము కాదు, మంచిది కాదు ప్రియ దేవుని బిడ్డలారా. వచ్చినటువంటి కోడళ్ళు కావచ్చు, ఉన్నటువంటి కుమారులు కావచ్చు, గమనించండి, మీ అత్త మామల్ని సరైనటువంటి రీతిగా చూసుకోవడానికి ప్రయత్నం చేయండి. అంతేకాని వాళ్ళని తీసుకొని వెళ్ళి వృద్ధాప్యంలో చేర్పించడానికి మాత్రం ప్రయత్నం చేయకాకండి ప్రియ దేవుని బిడ్డలారా. ఎందుకంటే ఒకప్పుడు వారు కూడా నీలాగా జీవించిన వాళ్ళే. ఎవరినైతే ఈరోజు భర్త భర్త అని చెప్పేసి అంటూ ఉన్నావో, ఎంతో ప్రేమగా ఆ భర్తని పెంచి పోషించి ఈరోజు మంచి జీవితాన్ని, మంచి భవిష్యత్తుని ఇచ్చినటువంటి వ్యక్తులు వాళ్ళే. ఈరోజు మీరు అనుభవిస్తున్నటువంటి ఆస్తిపాస్తులు కానీ, మీరు అనుభవిస్తున్నటువంటి జీవితం కానీ, ఇదంతా కూడా వారు ఇచ్చినటువంటి భిక్షే. కాబట్టి ఇవన్నీ కూడా నువ్వు జ్ఞాపకం ఉంచుకొని, నేను అనుభవిస్తున్న ప్రతిదీ కూడా వారు ఇచ్చినదే కదా అనేటువంటి ఆలోచనతోటి జీవించడానికి ప్రయత్నం చేయి. ఈ ఆలోచన ఎప్పుడైతే మనలో వస్తుందో వారిని దూరం చేసుకోవడానికి ప్రయత్నం చేయి. మన తల్లిదండ్రులను దూరం పెట్టుకోవడానికి ప్రయత్నం చేయబాకండి ప్రియ దేవుని బిడ్డలా. మరి ఇది ఎప్పటికీ కూడా మన యొక్క జీవితాలకి క్షేమము కాదు. లేదా సొంత తల్లి మీద ఉన్నటువంటి శ్రద్ధ ఏ కుటుంబానికైతే వచ్చారో, లేదా అత్తగారిని ఏ అత్తగారింటికైతే వచ్చారో ఆ అత్తగారి మీద అదే ప్రేమను కనపరచలేకపోతూ ఉన్నారు, అదే ప్రేమను చూపించలేకపోతూ ఉన్నారు. ఇటువంటి కుటుంబాల్లో, ఇటువంటి వ్యవస్థలో మనం జీవిస్తున్నాం ప్రియ దేవుని బిడ్డల. ఈరోజు నువ్వు కోడలుగా పిలువబడుతున్నావు, కానీ రేపటి రోజు నువ్వు కూడా అత్తగా మారేటువంటి అవకాశం వస్తుంది. ఆ సమయంలో నువ్వు కూడా అదే వృద్ధాశ్రమంలోనికి పంపించబడతావేమో, జాగ్రత్త. ప్రియ దేవుని బిడ్డలారా, వృద్ధాప్యంలో ఉన్నటువంటి వారిని ఆదరించడానికి, వారికి ఒక పిడికెడు అన్నం పెట్టడానికి ప్రయత్నం చేయండి. ఇప్పుడు కాకపోతే వారు మరణించిన తర్వాత నువ్వు ఎంతగా వేడ్చి వేడ్చి గగ్గోలు పెట్టినా ప్రయోజనం లేదు. మనిషి బ్రతికి ఉండగానే వారికి ఇవ్వాల్సింది గౌరవాన్ని, చూడాల్సినటువంటి పద్ధతిలో చూడడానికి, చేయాల్సినటువంటి సహాయాన్ని అందించాల్సినటువంటి సహకారాన్ని అందించడానికి ప్రయత్నం చేద్దాం. గొప్ప పునీతులైనటువంటి యేసు ప్రభుని యొక్క గ్రాండ్ పేరెంట్స్, అమ్మమ్మ తాతయ్య అయినటువంటి అన్నమ్మ జాకిమ్మ గారు మనందరి కోసం కూడా నిత్యము ప్రార్థించును గాక. అందరూ కూడా కళ్ళు మూసుకొని ప్రార్థించుదాం. పరిశుద్ధుడవు, పరమ పవిత్రమైన దేవ, పరలోక రాజా, మీకు వందనములు, స్తోత్రములు, స్తోత్రములు నాయన. గొప్ప సమయాన్ని బట్టి మీకు స్తోత్రములు. కాలము పరిపక్వమైనప్పుడు ప్రభా మీ యొక్క కుమారుని లోకమునకు పంపించున్నారు. అది ఒక స్త్రీ ద్వారా పంపించడం మీకు స్తోత్రం నాయన. కానీ అదే సమయానికి ఆ స్త్రీని కూడా మీరు ఈ యొక్క లోకానికి పంపించున్నారు, కాలము పరిపక్వమైనప్పుడు. కాబట్టి ప్రభువా, ఆ గొప్ప దంపతులను బట్టి మీకు వందనములు, స్తోత్రములు. అన్నమ్మ జాకిం గారుల ద్వారా ప్రభువా సహరక్షకి అయినటువంటి మరియ తల్లిని మీరు లోకానికి ప్రసాదించి ఉన్నారు. ముందుగానే ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రణాళిక ప్రకారం కాలము సమయము ఆసన్నమైనప్పుడు ప్రభువా ఆ తల్లిని ఈ లోకానికి పంపించి ఉన్నారు. అది ఇద్దరు వృద్ధ దంపతుల ద్వారా ప్రభు ఈ లోకానికి పంపించినందుకు ఇద్దరు వ్యక్తులను బట్టి ప్రభు, గొప్ప పునీతులను బట్టి మీకు వేలాది వందనములు, స్తోత్రం. పరిశుద్ధ సమయంలో ప్రత్యేకంగా వృద్ధాప్యంలో ఉన్నటువంటి వృద్ధులందరి కోసం కూడా ప్రభు ప్రార్థన చేస్తున్నాం. ఈ వృద్ధాప్య సమయంలో వారికి కావాల్సినటువంటి శక్తిని, బలమును దయచేయండి. మంచి ఆరోగ్యం దయచేయండి. మంచి మానసిక శక్తిని దయచేయండి. వారికి కావాల్సిన ప్రతి సహాయాన్ని ప్రభ అందించేటువంటి బిడ్డల్ని, కుమారులను, కుమార్తెలను ప్రభ సమస్తాన్ని కూడా వారికి దరిచేర్చి ఉంచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. నిత్యం ప్రభు బిడ్డలకు వారికి తోడుగా ఉండి మీరే నడిపించి కాచి కాపాడమని ఈ మనవులు మా నాథుడైన యేసు క్రీస్తు అతి పరిశుద్ధ నామమున ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ఆమేన్.